హెల్మెట్ ధరించకుంటే మీవెంటే నేనుంటానంటూ యమధర్మరాజు వేషధారణలో ఉన్న వ్యక్తి వాహన చోదకులకు హెల్మెట్ ఆవశ్యకతను తెలియచెప్పేలా వినూత్న రీతిలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈస్ట్ ట్రాఫిక్ సీఐ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో మార్కెట్ సెంటర్లో హెల్మెట్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఎస్పీ సతీష్ కుమార్ హాజరై తిలకించారు. హెల్మెట్ ధరించని వాహన చోదకుల్ని ఆలోచింపచేసేలా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంపై ట్రాఫిక్ సీఐ అశోక్ కుమార్ ని ఎస్పీ అభినందించారు. హెల్మెట్ ధరించకుంటే మరణం ఎప్పుడు మీ వెంట ఉంటుందనే సందేశాన్ని వాహనదారులకు యమధర్మరాజు వేషధారణ ద్వారా తెలియజేశారు. ప్రజలు కూడా హెల్మెట్ ధరించడంపై అవగాహన కలిగి ఉండి ద్విచక్ర వాహనం నడుపుతున్నప్పుడు హెల్మెట్ ధరించాలని, తద్వారా ప్రమాదాలకు గురవకుండా తమను తాము రక్షించుకోవాలని ఎస్పీ పిలుపునిచ్చారు.
ఆగు మానవా, ధర్మం ఆగాగు మానవా, ధర్మ పరిరక్షణ ధురంధరుండా, సకల పాప శిక్షణ దక్షుండా, చన్నతర బండతర బాహుండా, నిఖిల జరాచర జీవ ప్రాబలాని మూలానియుండా. హ, ఏముండా ఏమి మానవాని నిర్లక్ష్యము? హెల్మెట్ ధరించకుండా వాహనము నడుపుతుంటివి, నీవు వాహనం నడుపుతున్నావుగా, నా యమపాసం నీ వెంటనే వస్తుంది చూస్తున్నావా? ఇకనైనా హెల్మెట్ ధరించుము, ప్రాణాలని కాపాడుకోనుము. ఇలాగ నీవు హెల్మెట్ లేనిచో నీకేదైనా ప్రమాద శాతము నీ ప్రాణము పోయినచో నీ కుటుంబం ఎంత వీధి పాలవుతుందో గమనించావా? ఇకనైనా హెల్మెట్ ధరించుము, నిండు నూరేళ్ళు నీవు జీవించుము.
వెనక్కి వెనక్కి వెనక్కి.